మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
Hi welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, కవిత గారు గత కొంతకాలం నుంచి కూడా తెలుసు బీఆర్ఎస్ లో ఒక రెబల్ గా మారి ఇప్పుడు వాళ్ళపైన విమర్శలు చేస్తుంది. అయితే నిన్న పేరు పెట్టి మెన్షన్ చేసి మరి విమర్శలు చేసింది. అంటే కాళేశ్వరం అవకతవకల్లో హరీష్ రావు పాత్ర ఉంది, ఆయనే వల్ల ఇప్పుడు మన కేసీఆర్ గారికి ఈ విధంగా మచ్చ ఏర్పడింది అంటూ కామెంట్ చేయడం జరిగింది సార్. ఇది ఇప్పుడు బీఆర్ఎస్ లోనే ప్రకంపనలు సృష్టిస్తుంది. ఎందుకు కవిత గారు ఈ విధంగా బిహేవ్ చేస్తున్నారు? మరి ఆమె ఆరోపణల్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి సార్? మీరేం చెప్తారు?
తెలంగాణలో ఒకసారిగా రాజకీయాలు వేడెక్కాయి. ముఖ్యంగా నిన్న అసెంబ్లీలో, మొన్న ఈవినింగ్ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ఒక తీర్మానం పాస్ చేశాడు. అదేంటంటే కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది, దానికి సంబంధించి అన్ని రకాల నివేదికలు మాకు వచ్చాయి. సో దీన్ని మేము విచారిస్తే మేము ప్రతీకారం తీర్చుకోవడానికి చేస్తున్నట్టు ఉంటుంది. రెండోది, ఇందులో నేషనల్కి సంబంధించిన సెంట్రల్ ఏజెన్సీలు కూడా ఇన్వాల్వ్ అయినాయి కాబట్టి దీన్ని మేము సిబిఐకి అప్పగిస్తున్నాము అని తీర్మానం చేశారు. దాని తర్వాత హోమ్ మినిస్ట్రీకి కూడా రాష్ట్ర ప్రభుత్వం లేఖ కూడా రాశారు. సిబిఐకి కూడా ఈరోజు లేఖ రాస్తామని చెప్తున్నారు. సో మోస్ట్లీ ఒక రాష్ట్ర అసెంబ్లీ తీర్మానం చేసినప్పుడు సిబిఐ వచ్చే అవకాశం ఉంది. గతంలో సిబిఐని ఇదే బీఆర్ఎస్ బ్యాన్ చేసింది కూడా. ఇక్కడ మామూలుగా సిబిఐ ఒక రాష్ట్రంలో వచ్చి ఎంటర్ అయ్యి ఏదన్నా చేయాలనుకున్నప్పుడు ఆ రాష్ట్రానికి సంబంధించి పర్మిషన్ ఉండాలి. అది సిబిఐ ఏర్పాట్లోనే ఆ రూల్ ఉందన్నమాట. దాన్ని జనరల్ కాన్సెంట్ అంటారు, లేదా పర్టికులర్ కేసుకు సంబంధించి కూడా కాన్సెంట్ ఇవ్వచ్చు. అలాగా జనరల్ కాన్సెంట్ని వెనక్కి తీసుకుందన్నమాట బీఆర్ఎస్. సో దానివల్ల ఇప్పుడు అదే బీఆర్ఎస్కి సిబిఐ తలపోటు మొదలైనట్టుగా చెప్పచ్చు. ఈ నేపథ్యంలో వాళ్ళకి ఇంటర్నల్గా ఒక ఇది ఎక్స్టర్నల్ థ్రెట్ అనుకుంటే ఇంటర్నల్గా ఇంకొక థ్రెట్ మొదలైంది. అదేంటంటే కవిత నిన్న అమెరికా నుంచి వచ్చింది, ఆమె ప్రెస్ మీట్ పెట్టి ఒక బాంబు పేల్చింది. అదేంటంటే ఈ కాళేశ్వరంలో అసలు దొంగ హరీష్ రావు, తర్వాత ఏమో ఆయన పేరేమి సంతోష్, ఇద్దరు.
సంతోష్.
సో ముఖ్యంగా హరీష్ రావుని టార్గెట్ చేసింది. ఎందుకంటే అప్పట్లో ఆయన నీటిపారుదల శాఖ మంత్రిగా ఉండేవాడు. ఆయన అవినీతి జరిగింది కాబట్టి ఆయన మీద చర్య తీసుకున్నారు అప్పుడు కేసీఆర్. అందుకనే రెండవసారి మంత్రివర్గంలో కూడా ఆయనకి చోటు ఇవ్వకపోవడానికి కూడా అదే కారణము. తర్వాత ఇచ్చినా కూడా ఆయనకి నీటిపారుదల శాఖ ఇవ్వలేదు అనేది ఆమె కన్విన్సింగ్గా చెప్తుంది. అంటే ఆమె క్లియర్గా ఏం చెప్పదలుచుకుందంటే, గతంలో కూడా ఆమె చెప్పింది కేసీఆర్ చుట్టూ కొన్ని దెయ్యాలు ఉన్నాయి, ఆయన దేవుడు కానీ ఆయన చుట్టూ కొన్ని దెయ్యాలు ఉన్నాయనేది ఆమె గతంలో చెప్పింది. అయితే ఆ దెయ్యాలు ఎవరని పేర్లు పెట్టలేదు. అప్పట్లోనే అనుకున్నారు అందరూ ఆయన చుట్టూ ఉండేది సంతోష్ కుమార్, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళే కదా అని అనుకున్నారు. కానీ ఆమె పేర్లు చెప్పలేదు. ఇప్పుడు నిన్న డైరెక్ట్గా పేర్లు చెప్పింది. అది కూడా నాకు ఆవేదనగా ఉంది. ఈ వయసులో ఆయన సిబిఐ ఎంక్వైరీకి గురవ్వడం అనేది నాకు చాలా బాధ కలిగింది. ఆయనకి అసలు తెలంగాణ బాధ తప్ప అసలు ఆయన డబ్బుల గురించి కానీ ఇంకోటి కానీ ఏమీ ఉండదు కేసీఆర్కి, వీళ్ళు చేసి ఇప్పుడు ఆయన ఇరుక్కున్నాడు. దీని వెనక మళ్ళీ రేవంత్ రెడ్డి ఉన్నాడు, హరీష్ రావు సంతోష్ కుమార్ల వెనక రేవంత్ రెడ్డి ఉన్నాడు, రేవంత్ రెడ్డి గేమ్ ఆడుతున్నాడు. సో చేసింది వీళ్ళైతే కేసీఆర్ బలవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది అనేది ఆమె ప్రధానంగా ఆరోపిస్తుంది. దీని మీద విచారణ జరిపించాలి, దమ్ముంటే రేవంత్ రెడ్డి వీళ్ళిద్దరి మీద చర్య తీసుకోవాలని కూడా అంటుంది. అట్లాగే పార్టీ గురించి అడిగినప్పుడు పార్టీ ఉంటే ఏంటి లేకపోతే ఏంటనే ఒక డ్రాస్టిక్ కామెంట్ కూడా ఆమె చేసింది. అంటే ఆమె క్లియర్గా రెబల్గా డిక్లేర్ చేసుకోదలుచుకుంది. హరీష్ రావుని సంతోష్ కుమార్ని వీళ్ళిద్దరు బంధువుల రీత్యా కూడా ఇద్దరు చాలా క్లోజ్ కేసీఆర్కి, అట్లాగే పార్టీలో కూడా వెరీ ఇంపార్టెంట్ వ్యక్తులు, కేసీఆర్ బాగా డిపెండ్ అయ్యే వ్యక్తులు వీళ్ళిద్దరు కూడా ఉన్నారు. అలాంటప్పుడు వీళ్ళిద్దరిని అటాక్ చేయడం అంటే కేసీఆర్ని అటాక్ చేసినట్టే ఇండైరెక్ట్గా. కానీ మరి ఆమె ఇంత సాహసానికి ఎందుకు పూనుకుంది అంటే ఆమె క్లియర్గా పార్టీ నుంచి వాళ్ళు నన్ను బయటికి వేయాలి, సస్పెండ్ చేయాలని పార్టీ నుంచి, అప్పుడు నేను రెబల్గా మారడానికి నాకు ఒక గ్రౌండ్ ఏర్పడుతుంది, నేనే పోతే అంత ఎఫెక్టివ్గా ఉండదు, వాళ్ళే నన్ను తరిమేయాలి, అప్పుడు నాకు సింపతి వస్తుంది. అంటే ప్రశ్నించే కవితను బయటికి పంపించారు, నేను పార్టీని కాపాడుకోవడానికే కేసీఆర్ని కాపాడుకోవడానికి పనిచేస్తే నన్ను బయటికి పంపించారు, నాకు విధి లేదు ఇప్పుడు కాబట్టి నేను పార్టీ పెడుతున్నాను. పార్టీ పెడుతుందా లేకపోతే కాంగ్రెస్లోకి బీజేపీలోకి వెళ్తుందా? ఎందుకంటే ఆమెను ఇటు ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్ కూడా విమర్శిస్తున్నారు. అయితే బీజేపీ ఏమో వేరే రకంగా విమర్శిస్తుంది, కాంగ్రెస్ ఏమో మేము చెప్పిన ఆరోపణలు కరెక్ట్ అని తేలింది, ఆమె జరిగిందని అక్కడ కుంభకోణం జరిగిందని కాళేశ్వరం ప్రాజెక్టులో ఒప్పుకొనింది సాక్షాత్తు కవితనే అనేది వాళ్ళు అంటున్నారు.
అవును.
అది నిజం కూడా, ఆమె ఒప్పుకున్నట్టే కదా. కాకపోతే కేసీఆర్ చేయలేదు, హరీష్ రావు చేస్తున్నాడు అంటుంది. హరీష్ రావు చేసిన కేసీఆర్ ప్రభుత్వంలో జరిగింది కాబట్టి కేసీఆర్ కూడా అది ఖచ్చితంగా బాధ్యత వహించాల్సి ఉంటుంది. సో ఆమె ఒప్పుకున్నట్టు అయింది. ఇది రేపు ఎంక్వైరీకి కూడా సిబిఐకి కూడా పనికొస్తుంది. ఇది అంటే సాక్షాత్తు కవితని చెప్తుంది అనేది ఖచ్చితంగా వాళ్ళకి ఇండైరెక్ట్గా ఒక సాక్ష్యంగా ఇది ఉపయోగపడుతుంది. సో ఈమె అన్నీ తెలిసి ఎందుకు చేస్తుందంటే బేసిక్గా ఆమెను ఎక్స్పెల్ చేయాలని ఆమె కోరుకుంటుంది. అది జరగకూడదని పార్టీ కూడా ఏం చేస్తుందంటే ఆమె ఆమె పోవాలి కానీ మనమే ఎక్స్పెల్ చేయకూడదు అన్న పద్ధతిలో బీఆర్ఎస్ కూడా డీల్ చేస్తున్నట్టు కనపడుతుంది. అందుకని ఈ స్థాయిలో ఆమె డైరెక్ట్గా హరీష్ రావును సంతోష్ కుమార్ను పేర్లు పెట్టి మరీ అటాక్ చేసినా కూడా బీఆర్ఎస్ కానీ లేకపోతే కేటీఆర్ కానీ ఎవరు కూడా దాన్ని ఖండించలేదు. డైరెక్ట్గా ఖండించకపోతే ఇండైరెక్ట్గా బీఆర్ఎస్ అఫీషియల్ హ్యాండిల్ నుంచి హరీష్ రావు అసెంబ్లీలో మాట్లాడిన మాటలు 6 అడుగుల బుల్లెట్ అని చెప్పి ఒక పోస్ట్ పెట్టారు. హరీష్ రావు ఎంత ఎఫెక్టివ్గా సింహం సింగిల్గా వచ్చినట్టుగా అతను ఒక్కడే ఎలా డీల్ చేస్తాడని పెట్టారు. దాని తర్వాత కేటీఆర్ కూడా ఇది ఒక మాస్టర్ క్లాస్, అసెంబ్లీలో ఎలా మాట్లాడాలనేది హరీష్ రావు ఒక మాస్టర్ క్లాసు, దీని నుంచి నేర్చుకోవాలి, ఈయన ఏబుల్ డిసైపుల్ ఆఫ్ కేసీఆర్ అనేది కూడా ఆయన చెప్పాడు. అంటే ఇండైరెక్ట్గా we are with you అని హరీష్ రావుకి చెప్పినట్టుగా అయిందనమాట.
ఓకే.
అంటే డైరెక్ట్గా కవిత ఆరోపణల్ని ఖండించకుండా ఇండైరెక్ట్గా మేము హరీష్ రావు వైపు ఉన్నాము అని పార్టీ కానీ లేకపోతే కేటీఆర్ కానీ చెప్పారు. సో అట్లాగే హరీష్ రావు లండన్కి వెళ్ళాడు, వాళ్ళ పాపని అక్కడ కాలేజీలో జాయిన్ చేయించడానికి. ఆయన ఏం మాట్లాడలేదు, మేబీ ఆయన మాట్లాడకపోవచ్చు, ఎందుకంటే వ్యక్తిగతంగా నేను ఏం సమాధానం చెప్పను, పార్టీ సమాధానమే నా సమాధానం అనేది ఆయన అనుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన ఒక డిసిప్లైన్డ్ పార్టీ కార్యకర్తగా నా మీద విత్ ఇన్ the party, అది కూడా కేసీఆర్ బిడ్డ ఆరోపణలు చేసినప్పుడు నేను ఆరోపణలు చేస్తే అది ఇంకా పెద్దదవుతుంది కాబట్టి పార్టీ అఫిషియల్గానే డీల్ చేస్తుంది అన్నట్టుగా ఆయన సైలెంట్గా ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. అట్లాగే నిన్న కేసీఆర్ కూడా కేటీఆర్తో మిగతా పార్టీ నాయకులతో సమావేశం అయ్యాడు. ప్రధానంగా ఇప్పుడు ఏంటంటే కేసీఆర్కి ఈ సిబిఐ ఎంక్వైరీని ఎలా ఎదుర్కోవాలనేది పెద్ద సవాలు. అంటే ఇప్పుడు మొన్నటి వరకు ఏమైందంటే ఇక్కడ ట్రయాంగిల్ బ్యాటిల్ నడుస్తుంది తెలంగాణలో, అంటే బీజేపీ, బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్. ఈ ట్రయాంగిల్ ఏమైందంటే వీళ్ళిద్దరు మీరిద్దరు ఒకటని అందరూ కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటని బీజేపీ, బీజేపీ కాంగ్రెస్ ఒకటని బీఆర్ఎస్, బీఆర్ఎస్ బీజేపీ ఒకటని కాంగ్రెస్, ఇలాగా ఒక కంగాలి మూడు ముక్కల ఆటలాగా జరుగుతుంది ముందు నుంచి కూడా. సో అది ఎలక్షన్లలో రేవంత్ రెడ్డికి ఉపయోగపడింది కూడా, ఎందుకంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అన్న నెరేటివ్ ప్రజలు నమ్మారు కూడా. సో అందువల్ల కూడా కాంగ్రెస్ విజయానికి అది కూడా ఒక కారణం. సో ఇలాంటప్పుడు ఆ తర్వాత కవితను అరెస్ట్ చేయడం వల్ల వీళ్ళకి ఒక ఇది దొరికింది. ఎందుకంటే ఒకప్పుడు రేవంత్ రెడ్డి ఏబీపీలో ఉన్నాడు కాబట్టి అతని బ్లడ్లోనే బీజేపీ బ్లడ్ ఉంది కాబట్టి బీజేపీ రేవంత్ రెడ్డి ఒకటే అన్న నెరేటివ్ వీళ్ళు బలంగా తీసుకురావడం కనిపిస్తుంది బీజేపీ కుమ్మక్కైనట్టుగా బీఆర్ఎస్.
ఓకే.
సో ఇప్పుడు రేవంత్ రెడ్డి దాన్ని ఎదుర్కోవడానికే సిబిఐ ఇది పెట్టాడని. ఇప్పుడు సిబిఐ పెట్టడం వల్ల ఏమైందంటే నేను బీజేపీతో కుమ్మక్క అవ్వలేదు, నేను ఇటు బీఆర్ఎస్తో కుమ్మక్క అవ్వలేదు, కాబట్టి నేను ఓపెన్గా ఉన్నాను, సో ఇప్పుడు మీరే నిర్ణయించండి అని చెప్పడం. ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ మీద సీరియస్గా సిబిఐని ప్రయోగించి చర్య తీసుకుంటే ఒక రకమైన ఇది రేవంత్ రెడ్డికి మైలేజ్ వస్తుంది. లేనప్పుడు వీళ్ళిద్దరూ ఒకటే అనే నెరేటివ్ని ఆయన చెప్పొచ్చు. అంటే బీజేపీ కార్నర్ చేయడం ఒకటి కనబడుతుంది, ఇటు బీఆర్ఎస్ని కార్నర్ చేయడం, ఈ రెండు స్ట్రాటజీలు రేవంత్ రెడ్డి వేసినట్టుగా కనబడుతుంది.
ఓకే.
దీనికి ఇప్పుడు వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఎట్లా చూస్తున్నారు అనేది చూడాలి. ఎందుకంటే ఆల్రెడీ బీజేపీ వాళ్ళు దీన్ని ఆల్రెడీ కవితని అరెస్ట్ చేస్తే తెలుస్తుంది, కవితకి అన్ని తెలుసు అని వాళ్ళు మాట్లాడుతున్నారు తప్ప మేము తేలుస్తాం, సిబిఐ రంగంలో దిగి మేము తేలుస్తామని బీజేపీ డైరెక్ట్గా మాట్లాడట్లేదు. సో ఇట్లా ఒక దెబ్బకి రెండు పెట్టెల్లాగా రేవంత్ రెడ్డి ఒక స్ట్రాటజీ వేసినట్టుగా మనకి కనిపిస్తుంది. ఈ స్ట్రాటజీని ఇటు బీజేపీ ఇప్పుడు ఎలా ఎదుర్కోబోతుంది, ఎందుకంటే ఇప్పటి వరకు సెంట్రల్ పార్టీగా ఉన్న బీజేపీ బీఆర్ఎస్ మీద ఎటువంటి చర్య తీసుకోలేదు. కవితని అది కూడా ఢిల్లీ కుంభకోణంలో అరెస్ట్ చేసింది తప్ప ఇటు కేసీఆర్ మీద కానీ మిగతా వాళ్ళ మీద ఏ రకమైన సెంట్రల్ ఏజెన్సీలు ఇప్పటివరకు కేసులు పెట్టలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఛాలెంజ్ చేశాడు, మీరు నిజంగా జరిగిందని మేము నివేదికలు ఇస్తున్నాం, మీరు తేల్చండి. మరి తేలుస్తారా, నాంచుతారా? బీజేపీ ఎలా దీన్ని ఫేస్ చేయబోతుంది, బీఆర్ఎస్ ఎలా ఫేస్ చేయబోతుంది, కేసీఆర్ ఈ కేసులో జైలుకి పోయే అవకాశం ఉందా? ఇవన్నీ మనకు ముందు ముందు ప్రశ్నలు. ఈ లోపల కవిత ఇష్యూ కూడా త్వరలోనే ఇంకా పైకి వెళ్ళే అవకాశం ఉంది. సో పార్టీ కూడా ఈమెను సస్పెండ్ చేయాలా,